Hi viewers, Bigg Boss వాస్తవానికి ఇది నేను చూడను, కానీ దానికి సంబంధించిన ఒక వార్త వచ్చింది అన్నప్పుడు అసలు ఏంటంటే నేను చూస్తా ఓవరాల్గా. అమ్మ ఇది పనికొచ్చేదిరా, అమ్మ ఏసా సమాజానికి మంచి చేస్తున్నట్టు అనుకున్నప్పుడు ఖచ్చితంగా వీడియో ఇస్తానన్నమాట. అదే ఇది. ఇప్పటి వరకు బిగ్ బాస్ అన్నప్పుడు యాక్చువల్లీ ఇది లండన్లోనే ఎక్కడ మొదలైంది. దాన్ని మన తెలుగులోకి పట్టుకొచ్చిందంటే హిందీలో సక్సెస్ అయ్యాక తెలుగులోకి పట్టుకొచ్చారు. హిందీ బిగ్ బాస్లో ఈసారి ఏం చేస్తున్నారంటే నాకున్న సమాచారం మేరకు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన బ్యాచ్, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లను, యూట్యూబ్ బ్యాచ్ను వాళ్ళని వీళ్ళని పట్టకరాకుండా సినిమాల్లో నటించిన వాళ్ళు, సీరియల్స్లో నటించిన వాళ్ళు వీళ్ళని మాత్రమే తీసుకుంటున్నారు. అంటే స్మాల్ స్క్రీన్, బిగ్ స్క్రీన్ వీళ్ళలో నటించి బయట నేమున్న వాళ్ళు కావచ్చు, లేదా వాళ్ళకి టాలెంట్ ఉందంటే వాళ్ళని తీసుకొని ఇప్పుడు ఆ బిగ్ బాస్ రన్ చేయబోతున్నారు. అలా తెలుగులో కూడా ఇక మీదట ఎవడెవడన్నా పట్టుకొచ్చి సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు, ఫేమస్ అయ్యారని చెప్పేసి వాళ్ళని తీసుకెళ్ళి బిగ్ బాస్ షోలో పెట్టమని చెప్పేసి అన్నారు. మేబీ ఇక్కడి నుంచి బాగుండొచ్చేమో, ఇక్కడి నుంచి పద్ధతిగా ఉండొచ్చేమో అని అనుకుందామంటే ఇప్పటికీ ఎప్పటికీ నాకు ఆ షో అంటే కంపరం అంతే, నేను చూడను. మీరు చూసారంటే హ్యాపీగా చూసుకునే కాదనను, ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్ కూడా చూడండి, కానీ అవతల ఉన్నటువంటి వాళ్ళని నెత్తిని పెట్టుకోవద్దు. దేనికి పనికిరాని వాళ్ళని వాళ్ళు షోలో పెట్టారు కదని చెప్పేసి వారికి మీరు విలువ ఇవ్వద్దు. ఎంత రోతగాళ్ళు, ఎంత గలీజ్గాళ్ళు ఆ బిగ్ బాస్లో నటించి బయటకు వచ్చి వాళ్ళు ఎంత తేడాగాలని ప్రూవ్ చేస్తున్నారో మీరే చూసారు. ఆడా మగన తేడా లేకుండా ఏ బే ఛీ అని మీరే చాలామందిని అన్నారు, అవునా? అలా ఎందుకు అనాల్సి వచ్చింది? వారిని మీరు నెత్తిన పెట్టుకున్నారు, ఆ తర్వాత వాళ్ళు బుద్ధి చూపించారు, ఇక అప్పుడు చిచ్చి అని చెప్పేసి అన్నారు, అవునా? అలా అవ్వకూడదని చెప్పేసి అందరికీ బాగా తెలిసిన వాళ్ళు, కొంచెం పద్ధతిగా ఉండే వాళ్ళు ఇక్కడి నుంచి తీసుకుంటారని చెప్పేసి అంటున్నారు. ఇది మంచి మార్పే. మరి సిపిఐ నారాయణ ఇప్పుడన్నా కానీ మరి దీన్ని మెచ్చుకుంటాడంటే ఏళ్తోనే అంత కుదురుగా ఉంటే మెచ్చుకుంటాడు, లేదంటే అప్పుడు కూడా మరలా అదొక బ్రోతల్ షో అంటాడు.